దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. నేడు ప్రపంచవ్యాప్తంగా అనేక మంది ప్రజలను ప్రభావితం చేస్తూ ప్రతి నిమిషానికి వందకు పైగా అమ్ముడవుతున్న ఏకైక గ్రంథం పరిశుద్ధ బైబిల్ గ్రంథం. బైబిల్ క్రైస్తవులకు ప్రామాణికమైన ఏకైక గ్రంథం. నేడు అనేకుల చేత అపార్థం చేసుకోబడుతున్న గ్రంథం కూడా బైబిల్ గ్రంథమే. క్రీస్తు శకం యాభై ఏడవ సంవత్సరంలో అపోస్తలుడైన తోమా భారతదేశానికి సువార్తను తీసుకుని వచ్చాడు. అప్పటికింకా అమెరికా, బ్రిటిష్ వంటి దేశాలలో యేసుక్రీస్తుని గుర్చిన సువార్త ఇంకనూ ప్రకటించబడలేదు. పదిహేను పదహారు శతాబ్దాలలో అమెరికా, ఇంగ్లాండ్ వంటి దేశాలకు సువార్త ప్రకటించడం జరిగింది. భారతదేశంలో సువార్త ప్రకటించబడిన పదిహేను వందల సంవత్సరాల తరువాత అమెరికా, ఇంగ్లాండ్ వంటి దేశాలకు సువార్త ప్రకటించబడింది. భారతదేశంలో మొట్టమొదటి క్రైస్తవులు సనాతన బ్రాహ్మణులు. నేడు అనేకులను ప్రభావితం చేస్తూ అనేకుల చేత అపార్థం చేసుకోబడిన గ్రంథం కూడా పరిశుద్ధ బైబిల్ గ్రంథమే. ఒకసారి ప్రముఖ కవి, రచయిత షేక్స్పియర్ తన లైబ్రరీలో అసిస్టెంట్ తో ఇలా అన్నాడు, Go and get the book అన్నాడు. అందుకు Shakespeare assistant, which book sir అని ప్రశ్నించాడు. దానికి షేక్స్పియర్ కోపంతో, నువ్వు నా లైబ్రరీలో పనిచేయటానికి పనికిరావు, ఎందుకంటే ఏ పుస్తకానికి ముందు కూడా ది అనే పదం వాడబడదు. ది అనే పదం వాడబడే ఏకైక పుస్తకం పుస్తక గ్రంథాలన్నిటిలో కూడా రాజుగా పిలువబడుతున్న గ్రంథం బైబిల్ మాత్రమే. అందుకే the Bible అని వాడుతూ ఉంటారు. బైబిల్ ని the word of God అని కూడా ప్రత్యామ్నాయంగా పిలుస్తూ ఉంటారు. అంటే ఇది దేవుని వాక్కు, దేవుని ఆత్మ నడిపింపుతో వ్రాయబడిన గ్రంథం. ఈ గ్రంథం దేవుని మనస్సును ప్రతిబింబిస్తుంది. మానవ జ్ఞానంతో దైవ సంబంధమైన విషయాలు గ్రహించలేము. ఈ బైబిల్లోని దేవుని వాక్కులు మనకు అర్థం కావాలంటే దేవుని మనస్సును మనం తెలుసుకోవాలి, లేక దేవుని మనస్సును మనం పొందుకోవాలి. దీనినే బైబిల్ పరిభాషలో దేవుని ఆత్మను పొందుట లేక పరిశుద్ధాత్మను పొందుకోవటం అని అంటారు. మానవ జ్ఞానానికి, మానవుని ఊహకు మించిన అందని గ్రంథమే బైబిల్ గ్రంథం. ఇంత ప్రఖ్యాతి నుండి అనేకులను ప్రభావితం చేస్తూ అనేక జీవితాల్లో వెలుగు నింపుతున్న ఈ బైబిల్ గ్రంథాన్ని అపార్థం చేసుకోవడానికి గల కారణాలు ఏమిటి? కారణాలను మనం పరిశీలిస్తే మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనములో, అందుకు యేసు, లేఖనములను గాని దేవుని శక్తిని గాని ఎరుగక మీరు పొరబడుచున్నారు. అనగా దేవుని వాక్యం అపార్థం చేసుకోవడానికి గల కారణం మొదటిగా లేఖనము తెలియకపోవడం, రెండవ కారణం దేవుని శక్తి తెలియకపోవడం. ఈ రెండు కారణాల వలన నేడు అనేకులు దేవుని యొక్క వాక్యాన్ని అపార్థం చేసుకుంటున్నారు. మొదటిగా లేఖనములను ఎరుగకపోవుట వలన మీరు పొరబడుచున్నారు అనే విషయాన్ని గురించి నేర్చుకుందాం. బైబిల్లో వ్రాయబడిన దేవుని లేఖనములు మనకు ఏమి బోధిస్తున్నాయి? బైబిల్ సారాంశాన్ని మనం పరిశీలిస్తే మొదట దేవుని మాట వినని వారి జీవితాలు, వారు పొందిన నష్టాలు, శాపాలు, దుఃఖాన్ని గురించి వ్రాయబడింది. రెండవదిగా దేవుని మాట విన్నవారి జీవితాలు, వారు పొందిన ఆశీర్వాదాలు, వారికి ఇవ్వబడిన కృపను గురించి వ్రాయబడింది. అంటే దేవుని మాట విన్నవారి జీవితాలు, వారు పొందిన ఫలితం, దేవుని మాట వినని వారి జీవితాలు, వారు పొందిన ఫలితం. నేడు నీవు ఏమి కోరుకుంటావు? శాపమా, మరణమా? నీ ముందుంచాను, కోరుకొమ్మని బైబిల్ మనల్ని ప్రశ్నిస్తోంది. బైబిల్లో లోతు కుమార్తెలు తమ తండ్రితో పాపము చేసినప్పుడు వారికి పుట్టిన పిల్లలైన మోయాబీయులు, అమ్మోనీయులతో సహవాసం చేయవద్దని, వారు శపితమైన జనాంగమని, వారితో సాంగత్యం చేయటమైనను అట్టి వారిలో నుంచి ఎవరినైనా వివాహం చేసుకోవడమైనను నిషిద్ధమని ఖండితంగా ఆజ్ఞాపించాడు. అంటే దేవుడు అట్టి నీచ కార్యాన్ని అసహించుకున్నాడు. దీనిని బట్టి మనం ఏమర్థం చేసుకోవచ్చంటే బైబిల్ పాపాన్ని అసహించుకుంటుంది, పరిశుద్ధంగా జీవించమని కోరుతుందే గాని బైబిల్లో దేవుడు పాపాన్ని ప్రోత్సహించలేదు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం నలభై ఆరో వచనములో నాయందు పాపమున్నదని మీలో ఎవడు నిరూపించగలడు అని ప్రభు అయిన యేసు నేటి క్రీస్తు విరోధులను సైతం ప్రశ్నిస్తూ ఉన్నాడు, సవాలు చేస్తూ ఉన్నాడు. మొదటి పేతురు ఒకటి పద్నాలుగులో నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులయుండుడి అని చెప్పాడు. అంటే బైబిల్లో దేవుడు సర్వమానవాళికి నేర్పే పాఠం ఏంటంటే మీరు పాపమును విడిచి పరిశుద్ధంగా జీవించండి, ఎందుకంటే నేను పరిశుద్ధుడైన మీ ప్రభువును. బైబిల్ సారం పరిశుద్ధత, పాప విమోచన మార్గం, యేసుక్రీస్తు ద్వారా మోక్ష భాగ్యం. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిది వచనములో ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగుజేస్తానని ప్రభువు పిలుచుచున్నాడు. ఇక రెండవదిగా దేవుని శక్తిని ఎరుగకపోవుట వలన పొరబడుచున్నారు అనే విషయాన్ని గురించి నేర్చుకుందాం. ఈ మధ్య ఒక టీవీ ఇంటర్వ్యూలో ఒక హిందూ పండితుడు బైబిల్ ఒక అబద్ధాల పుట్టని, బైబిల్లోని వాక్యాలు నమ్మశక్యంగా లేవని, తొంభై ఏండ్ల శారా గర్భం ధరించటం ఏంటండి, చిత్రం కాకపోతే ఆమెకు స్త్రీ ధర్మం నిలిచిపోయింది, ఋతుక్రమం ఆగిపోయింది, అటువంటి శారా గర్భం దాల్చటం అబద్ధం కాదా అని వ్యాఖ్యానించారు. స్త్రీ ధర్మం నిలిచిపోయిన గర్భాన్ని పునరుజ్జీవింపజేసి గర్భిణీగా మార్చటం మానవులకు అసాధ్యం. కానీ దేవుడు ఆ పని చేయగలడు. దేవుడు అంటేనే ప్రతి స్త్రీకి ఋతుక్రమాన్ని పెట్టినవాడు, కొన్ని ఏండ్లకు ఆ ఋతుక్రమం ఆగిపోయేటట్లు నియమించినవాడు. ఆ దేవునికి అసాధ్యం అనేది ఉండదు. ఎందుకంటే దేవుడు సర్వశక్తిమంతుడు. వారి దేవుళ్ళు సర్వశక్తిమంతులు కాదు గనుక వారు పొరబడుచున్నారు. బైబిల్ దేవుడు సర్వశక్తిమంతుడు, సర్వజ్ఞాని, ఆయనకు అసాధ్యమైనది లేనే లేదు. నేడు అనేక జీవితాలలో తన కార్యాలు జరిగిస్తున్న దేవుడుగా అనేక సాక్ష్యాలు మనం వింటూ ఉంటాం. మార్కు సువార్త పదహారవ అధ్యాయం పదిహేనవ వచనములో చెప్పబడిన విధంగా అద్భుతాలు, స్వస్థతలు అనేవి నిజ క్రైస్తవుని జీవితములో ప్రతిరోజు జరిగే కార్యాలే. నేడు మనం వాటిని వెంబడించనక్కర్లేదు. నిజమైన క్రైస్తవుని వెంబడిస్తూ ఈ కార్యాలు ఉంటాయి. మరి బైబిల్ అపార్థం చేసుకోవడానికి గల కారణాలు ఏవనగా, ఆదికాండం ఒకటవ అధ్యాయం ఒకటి రెండు వచనాలలో ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, దేవుని ఆత్మ జలములపై అల్లాడుచుండెనని వ్రాయబడినది. నిరాకారముగాను శూన్యముగా ఉన్న భూమిని నూతన పరచుటకు పరిశుద్ధాత్మ దేవుడు ఆ జలములపై ఉన్నాడు. కనుక భూమి మరలా నూతన పరచబడి నూతన సృష్టిగా మార్చబడింది. అపోస్తలుల కార్యాలు ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనములో, అయినను పరిశుద్ధాత్ముడు మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనక మీరు యూదయ సమరయ భూదిగంతముల వరకు సాక్షులయుందురని ప్రభువు చెప్పాడు. అంటే పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితాల్లో వచ్చినప్పుడు మన జీవితాల్లో అద్భుతాలు చేయు ఒక అపరిమితమైన శక్తి, సర్వశక్తి కలిగిన దేవుని శక్తి మన మీదకి వస్తుంది. కనుక నేడు మన జీవితాల్లో అనేక అద్భుతాలు, స్వస్థతలు, సూచక కార్యాలు సాధ్యమవుతూ ఉన్నాయి. శృంగారమును దేవాలయమునొద్ద పేతురు యోహానులు పుట్టు కుంటివానితో ఇలా అన్నారు, వెండి బంగారాలు మా యొద్ద లేవు గాని మేము కలిగినది నీకిచ్చుచున్నాము, యేసు నామములో లేచి నడవమనగా అతడు దిగ్గున లేచి నడవటం మనం చూస్తాం. అంటే వారు కలిగిన పరిశుద్ధాత్మ శక్తి చేత అతడు స్వస్థత పొందాడనేది స్పష్టంగా రుజువవుతోంది. కనుక నేడు అనేకులు పొరబడుటకు గల రెండవ కారణం వారికి దేవుని శక్తి తెలియకపోవటమే. కనుక బైబిల్లో వాక్యమైన దేవుడు ఎప్పుడును ఎన్నడును ఆయన పాపమును ప్రోత్సహించలేదు. పాపాన్ని అసహించుకొని సర్వమానవాళి పరిశుద్ధంగా నీతిమంతులుగా జీవించాలనే ప్రభువు ఆశ కలిగి ఉన్నాడు. నేడు నీవు ఆయన మాట విని ఎడల నిన్నును ఆయన నీతిమంతునిగా మార్చి పరలోక రాజ్య వారసునిగా ఆయన చేయగలడు. నేడే ఆయనకు ప్రార్థించు, నీ పాపములను క్షమించి నిన్ను నూతనపరిచి నిత్య జీవ మార్గమునకు ఆయన నిన్ను నడిపిస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.